మేడం, రాష్ట్ర నాయకులు ఈ అన్న, మన మంచి రిపోర్టర్ ఈ అన్న.
మా పని ఉన్నది, మా బిజీ ఉన్నాం, మేము దూరం పోవాలి.
దండ దగ్గర.
తీసుకో చేద్దాం.
రా మేడం, రండి.
ఎందుకు కాదా అంటావు?
డాడీ, డాడీ.
ఆగుడు అవుతుంది, 12 అవుతుంది, 2 అవుతుంది.
నేను తీయనా? నువ్వు
రెండు నిమిషాలు మాట్లాడు.
వాళ్ళిద్దరు.
ఈరోజు
దా, నువ్వు కూడా దావే బాబాయ్, దా.
ఈరోజు
దగ్గరికి వెళ్ళరా, వాయిస్ రాదు. దగ్గర క్లోజప్ తీసుకో, క్లోజప్ the, close up the.
కొంచెం దగ్గర జరగ.
సురేష్ అన్న, వెనక దా, వెనక బ్యాక్ రా.
ఓకే ఓకే, అది.
ఈరోజు
ఆగు.
ఈరోజు ఎంఆర్పిఎస్ 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఉద్యమం సందర్భంగా మరి kasipeta swamy గారికి దళిత యువరత్న అవార్డు కూడా ప్రదానం చేయడం జరిగింది. మరి వారి సేవలు ముందు కూడా అణగారిన వర్గాల గురించి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు ఇంకా ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మేము ఆశిస్తున్నాం. అభినందిస్తూ వారికి ఈరోజు దళిత యువరత్న అవార్డు ప్రదానం చేయడం జరిగింది రవీంద్ర భారతి.
చాలా సంతోషం. మీరు నాకు చాలా సంతోషంగా ఉన్నది. హైదరాబాద్లో, రవీంద్ర భారతిలో ఈ కార్యక్రమం, అంటే ఈ సన్మాన కార్యక్రమం, ఈ అవార్డు ప్రదానోత్సవం జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాతో వచ్చిన మన మిత్రులు, మేడం, రాష్ట్ర నాయకులు ఈ అన్న, మన మంచి రిపోర్టర్ ఈ అన్న, అందరూ కూడా ఇక్కడికి హైదరాబాద్కు నా కోసం రావడము, ఈ కార్యక్రమంలో పాల్గొనడము నాకు చాలా ఆనందంగా ఉన్నది. నేను ఇంకా ఈ ప్రోత్సాహంతో ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ కానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ, సమాజానికి ఉపయోగపడే kasipeta swamyలో వచ్చే ఎవరికైతే కష్టం వచ్చిందో వాళ్ళని చూపెట్టడము, వాళ్ళకు హెల్ప్ కలిగేలా నేను ఆ వీడియో తీయడము, ఇలాంటి ఇంకింత నేను మెరుగుపరుచుకొని ముందుకు సాగిపోతానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. అదేవిధంగా రాష్ట్ర నాయకులు తుంగపిండి రాజేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
శభాష్.